జగన్నాథపురం రామారావుపేటకు చెందిన M M committee Hasan Hussain youth committee ఆధ్వర్యంలో మిలాప్ రెండు వేల ఇరవై ఐదు మైనార్టీ ముస్లిం క్రికెట్ టోర్నమెంట్ అయితే ఈరోజు అట్టహాసంగా ప్రారంభమైంది. tdp మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఖాన్ ఆధ్వర్యంలో ఈ పోటీలు అయితే ప్రారంభమయ్యాయి. ఖాన్ మాట్లాడుతూ ఇటువంటి టోర్నమెంట్లు ముస్లిం యువతలో ఉన్న క్రీడాకారులను వాళ్ళ ప్రతిభను గుర్తించడానికి ఇవి తోడ్పడతాయని ఆయన చెప్పడం జరిగింది. ఈ టోర్నమెంట్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను రాష్ట్ర స్థాయి జట్టుకు ఎంపిక చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ టోర్నమెంట్లో ఆరు జట్లు పాల్గొన్నాయని, ఈ జట్లు మొత్తం ఈ క్రికెట్ టోర్నమెంట్ను ఆలీ ఆధ్వర్యంలో ఆయన పర్యవేక్షణలో ఈ క్రికెట్ టోర్నమెంట్ అయితే జరిగింది.
జయరామారావుపేట, kakinada జగన్నాథపురంలో జయరామారావుపేట మక్కా మస్జిద్ కమిటీస్ తరపున యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నగరంలోనే మొట్టమొదటిసారిగా యువకులను అందరినీ కలిపి ఒక ఐక్యతతో కలిసిమెలిసి తిరగాలనే ఒక ఉద్దేశం కల్పిస్తూ వాళ్ళ మధ్యన సౌహృదభావమైన ఒక క్రికెట్ టోర్నమెంట్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది ఈరోజు. దీంట్లో ఆరు టీములు పాల్గొంటున్నాయి, పెద్దలు కూడా పాల్గొంటున్నారు యువకులతో పాటు. ఇది భవిష్యత్తులో మేము నగరంలో కూడా అందరినీ కలుపుకొని ఇలాంటి కార్యక్రమం ఇంకోటి చేయాలని అనుకుంటున్నాం. ఇది మొదటి ప్రయత్నంగా చిన్న అడుగు ముందుకు వేసాం. ఇది విజయవంతం అయితే భవిష్యత్తులో నగరంలో అందరినీ కలుపుకొని ఇలాంటిది చేస్తాం. దా దాని ద్వారా భవిష్యత్తులో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కూడా చేసే ఉద్దేశంతో మేము ఉన్నాం. దీంట్లో మాకు సహకరిస్తున్నటువంటి జయరామారావుపేట పెద్దలందరికీ, నాయకులకి, పార్టీల అతీతంగా అన్ని అన్ని వర్గాల వారు మాకు సహకారం అందిస్తున్నారు.
కమిటీ
ఇది విజయవంతం చేస్తున్నందుకు అందరికీ నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
క్రికెట్ టోర్నమెంట్స్ ప్రారంభించామండి మేము. అంటే మా ద్వారాగా ముందుగా మిలాప్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి. అది అది గ్రాండ్గా సక్సెస్ అయింది. అలాగే రెండో సంవత్సరం, మూడో సంవత్సరం కూడా మూడు ఈ కార్యక్రమం జరిపాము. అది ఈ సంవత్సరం అంతకంటే భారీగా చేయడం కూడా మేము నిర్ణయించుకున్నాం. ప్రోగ్రాం కాకుండా మధ్యలో ఎంటర్టైన్మెంట్ ఉంటే బాగుంటుంది, కుర్రాళ్ళని ఉత్సాహపరితే బాగుంటుంది అనే ఉద్దేశంతో కుర్రాళ్ళందరినీ గ్యాదర్ చేసి క్రికెట్ టీం పెడదామని చెప్పి జరిగింది. జరిగితే రెండు టీములు ముందుగా వచ్చాయి. ముందు సరే రెండుతో చేసుకుందాం అనుకున్నాము. అంతలో మా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఖాన్ గారు మా అందరికీ సపోర్ట్ చేసి రెండేంటంటే ఇంకెంతమంది వచ్చినా పర్వాలేదు, గ్రాండ్గా చేద్దాం, ఎంత ఖర్చు అయినా నేను భరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయిన వెంటనే మేము అనౌన్స్ చేసాం. అనౌన్స్ చేయగానే టోటల్గా ఆరు టీంలు వచ్చాయి. అందులో మూడు టీంలు ట్వంటీ ఫైవ్ అబోగా ఉన్నవాళ్ళు, మిగిలిన మూడు టీంలు ట్వంటీ ఫైవ్ బిలోగా ఉన్నవాళ్ళు ఉన్నారు టీమ్స్. మేము చెప్పినప్పటి నుంచి ఒక వారం రోజుల నుంచి అందరూ కలిసి డైలీ ప్రాక్టీస్ చేసి టీం మేము నెగ్గాలి నెగ్గాలి అనే ఉద్దేశంతో అందరూ ముందుకు వచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఎంత డబ్బైనా పర్వాలేదు జాగ్రత్తగా చేయాలి అనే ఉద్దేశంతో మేము ట్రోఫీస్ అన్నీ అరేంజ్ చేసాం. వచ్చిన వాళ్ళందరికీ మధ్యాహ్నం భోజనాలు అరేంజ్ చేసాం. మిగిలిన కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరగాలని చెప్పి చూసుకుంటున్నాం. ఇలాగే ఈ కార్యక్రమం సక్సెస్ అయితే ఇక ముందు కూడా మీరు క్రికెట్ టోర్నమెంటు మిలాప్ తరపున జరపాలని చెప్పేసి మేము అందరం నిర్ణయించుకున్నాం.